Hi hello my YT family, welcome back to my channel Sumalatha Allakula. Happy Sunday అందరికీ.
Happy అందరికి.
Good morning.
Good morning.
So ఇప్పుడైతే సండే రోజు మార్నింగ్ అయితే లెగిసి బ్రష్ చేసేసుకొని టీలు తాగేసి స్నాక్స్ తినేసి కొంచెం వర్క్ అయితే స్టార్ట్ చేసినాం అనమాట. ఏం వర్క్? హోమ్ వర్క్స్, ఎగ్జామ్స్ ఉన్నాయి. సో ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయ్యింది. ఏం వర్క్ చేసేసుకోలేదు ఇంకా. 9 అవుతుంది. 9 నుంచి 10, 11, 12 ఈ 3 అవర్స్ మొత్తం వీళ్ళతోనే కూర్చొని చదివిపిద్దామని అయితే అనుకుంటున్నాను. అది ఎప్పటివరకు అయితే చూడాలి. ఈ లడ్డు మస్తుగా డిస్టర్బెన్స్ చేస్తుంది, చూద్దాం. ఈమెకి 2 ఎగ్జామ్స్ ఉన్నాయి, మనకేమో ఒక ఎగ్జామ్ ఉంది హిందీ, ఈమెకి ఇంగ్లీష్ అండ్ మ్యాథ్స్ ఉంది. So ready laddu?
Ready.
Ready? మంచిగా తెచ్చుకుంటావు మాకు? మాకు మంచిగా తెచ్చుకుంటావా? సో వీళ్ళకి ప్రెజర్ ఎక్కువ అవుతుంది అనమాట. ఇటు డ్యాన్స్ ఇటు స్కూల్ అయ్యేసరికి కొంచెం ప్రెజర్ అవుతుంది అనిపిస్తుంది. కొంచెం బర్డెన్ ఎక్కువ పడకుండా ఇక ఇంట్లో కూడా నేను ప్రిపేర్ చేపియాలి కదా అని అన్నది.
ఒక పని చేయి మమ్మీ.
డాడీ అవైలబుల్గా ఉంటే పంపిస్తా, లేకపోతే డాడీ ఇంటికి లేకపోతే ఒక హాఫ్ 1 అవర్ వేస్ట్ అయిపోతుంది నడుచుకుంటూ వెళ్ళాలంటే. సో చూద్దాం, 3 డేసే కదా, ఎట్లనో ఒకలాగా మేనేజ్ చేద్దాం. 3 డేస్లో 2 టైమ్సే వస్తుంది మనకు ఎగ్జామ్ అయిపోయినాక. రేపు ఒక్కరోజే డ్యాన్స్ క్లాస్. డాడీ ఉంటే కనుక, అంటే మండే ఉన్నా వెనస్డే ఉంటుంది కదా, వెనస్డే ఎగ్జామ్ అయిపోతుంది కదా మరి.
డాన్స్ క్లాసా?
సో మేనేజ్ చేద్దాం, ఓకేనా?
వేస్తుంది హసుక.
ఈమె ఇవే డ్రాయింగ్ చేసింది, ఇప్పుడు కలర్స్ ఇస్తుంది. సో ఇప్పుడైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. సో ఇవాళ సండే, హెడ్ బాత్లు, ఫుల్ ఆఫ్ వర్క్ అవన్నీ ఉంటాయి. బ్యాగ్స్ కూడా క్లీనింగ్ వేస్తున్నాను అనమాట.
అలా
స్కూల్ బ్యాగ్స్, లంచ్ బ్యాగ్స్ అన్నీ కూడా.
హిందీ బుక్ నాదే.
సో మధ్య మధ్యలో వీడియో అయితే చేస్తూ ఉంటాను, చూడండి, ఓకేనా?
Bye.
Bye. So little bit of break. ఒక ఎగ్జామ్కి సంబంధించిన
నాకు కాదు,
పోర్షన్ రీడింగ్ అయిపోయిన తర్వాతనైతే అన్నం తినేసి ఫ్రెష్ అప్ అయిపోయినాం అనమాట.
నాకు మధ్యాహ్నం.
సండే వస్తే ఆడపిల్లలు ఉన్నోళ్ళకి ఇది ఒక పెద్ద పని అన్నమాట. హెడ్ బాతులు, ఆయిల్స్ పెట్టడం, జుట్లు వేయడం, ఇది ఒక పెద్ద పని కదా లడ్డు.
నేను ఈవినింగ్ చదువుకుంటా. చూడండి నా చూడండి.
ఆమెది లడ్డు అసలు నీకే ఉంది తెలుసా, మెయిన్గా 2 ఎగ్జామ్స్ నీకే ఉన్నాయి, నువ్వే చదువుకోవాలి.
పెద్ద పెంచవచ్చు.
పే కాదు తల్లి, ఇది మొత్తం రాంగే. పంటలు పండుతాయి రైట్. వర్షాలు కురిస్తే ఏమవుతుంది అని అంటే ఏమేమో రాసింది మనస్వి. కష్టాలు దూరం అవుతాయి, త్రాగునీరు దొరుకుతుంది, చేపలు పెంచవచ్చు, పెంచవచ్చు రాయి. ఇది మొత్తం రాంగ్, మంచిగా అనుకుంటే రాయి వస్తుంది. పంటలు పండుతాయి రైట్ ఆన్సర్.
బ్యాగ్లు కూడా ఈరోజు క్లీనింగ్ అయిపోయినాయి అన్నమాట. కొంచెం rice and egg fry curry fast fast ఒక ఆనియన్ వేసి అట్లా వేసేసుకొని తినేసినాం. మనం లడ్డు యాపిల్ ఉంది తీసుకొని తినేసి
ఇప్పుడా
5 మినిట్స్ తర్వాత తీసుకుంటావా?
తీసుకుంటా.
గూవా డ్రాగన్ అయిపోయింది, లిచీస్ ఉన్నాయి. సో చదివిపించే టైం అయితే అయిపోయింది. నాకే బోరింగ్గా అనిపించి ఇంకా ఆపేసినాను అనమాట. మధ్యలో చిన్న టీ బ్రేక్ అయితే తీసేసుకున్నాము. టీ అయితే తాగేసి ఫుల్గా ఆయిల్లో ముంచి తీసినాం అనమాట. హెడ్ ముగ్గురం పెట్టేసుకున్నాం. నేను కొంచెం ఎక్కువగా పెట్టేసుకున్నా, హెడ్ ఏక్ వస్తుందని చెప్పేసి. కాసేపు అయితే టామ్ అండ్ జెర్రీ ర్యామ్స్ పెట్టేసుకొని చూస్తారు. రేపటి నుంచి ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా, నాన్ వెజ్ తినకుండా. సో ఈరోజు అయితే ఇంకా చికెన్, మార్నింగ్ అయితే మా హస్బెండ్ డ్యూటీలో ఉన్నాడు కాబట్టి ఎగ్ కర్రీ చేసుకున్నాం. సో ఇప్పుడైతే chicken biryani and egg chicken తీసుకొని రమ్మన్నా, చికెన్ బిర్యానీ చేసుకుందామని చెప్పేసి. అండ్ కేక్లో నా ఎగ్ కలిసిందా కలవలేదా అనేది ఒక ఫోబియా ఉంటుంది. అసలే తినబుద్ధి అవుతుంది అసలే. మళ్ళీ నాన్ వెజ్ వద్దు అని అంటే మనకు నాన్ వెజ్ తినాలనిపిస్తుంది. ఎగ్ మిక్స్డ్ లేనిది అదంతా ఫోబియా ఎందుకని చెప్పేసి ఒక 20-25 డేస్ ఎట్లాగో తినడం లేదు కదా నాన్ వెజ్ అని ఒక 2 కేక్ పీసెస్ అయితే తీసుకురమ్మన్నా. పిల్లలు కూడా తింటారు. ఇంకా నాకు ఇంట్లో కూడా వండాలనిపించేది అనమాట పిల్లల కోసం కూడా. సో ఈ కొన్ని రోజులు ఇంకా నాన్ వెజ్ లేదు. ఇప్పుడు మా హస్బెండ్ వచ్చిన తర్వాత అయితే మంచిగా కేక్ తినేసి ఫుడ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాను. అయితే కేక్స్ జోన్ నుంచి కేక్ అయితే తెప్పించుకున్నాం.
కేక్
ఎందుకంటే ఇంకా రేపటి నుంచి వెళ్ళి నాన్ వెజ్ లేదు. ఇందులో నాన్ వెజ్ ఉంటుందా లేదా అనేది ఫోబియా బాగా అనమాట మాకు. సో అందుకోసమే కేక్స్ తెప్పించుకున్నాం.
సో ఓపెన్ చేస్తున్నాం.
చికెన్ అయితే వచ్చింది. సో దాన్ని మంచిగా వండుకొని ఈ రోజుతో లాస్ట్ అనమాట నాన్ వెజ్, అందుకోసమని
వా, 1 మంత్ ఆగాలి రా దేవుడా.
1 మంత్ ఆగాలి. సో అందుకే కేక్ తెప్పించుకున్నాం, తినేస్తాం ఇప్పుడు.
చూపియండి.
రెడ్ వెల్వెట్
ఒకటే ఉంది స్పూన్, రెండు ఉన్నాయి, రెండే ఉన్నాయి.
నాకే. సో కేక్ అయితే వచ్చేసింది. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే కేక్ కూడానంట. Happy friendship day. Wow,
అబ్బో,
నైసా?
ఏం చేస్తున్నావు మమ్మీ? బిర్యానీ రెడీయా?
బిర్యానీలోకి జీడిపప్పు వేపుతున్నా. బిర్యానీ రెడీ అయిపోయింది. క్యాప్ తీసి వేస్తే అయిపోతుంది.
ఏది చూపి.
ఒక్క నిమిషం, ఇవి వేపుతున్నా. ఇవి వేపకపోతే టేస్ట్ మంచిగా ఉండదు కదా, అందుకోసమని. తిను. వెయిట్ వెయిట్ వెయిట్, అవి వేగిపోతాయి. ఇక్కడికి రా.
అమ్మో,
నెయ్యి స్మెల్ వస్తుంది. నెయ్యి నెయ్యి you like, నీకు ఇష్టమా నెయ్యి?
ఏంటి?
నెయ్యి స్మెల్. ఇక్కడ చికెన్ కర్రీ అవుతుంది, చూపిస్తావా మనం? ఇది అయిపోయినాక చూపిస్తాం, మళ్ళీ ఎందుకు భయపడతాం. ఇది నీకు చేతితో ముట్టుకోవాలి. ఇట్లా మొత్తం పోవాలి, లేకపోతే బాంబులు అవ్వాలి.
చూపియు.
ఇది ఇప్పుడే ఓపెన్ చేసిన కదా, కొంచెం మెత్తగా అనిపిస్తుంది, లేకపోతే
తర్వాత గట్టిగా అవుతుంది. అబ్బా, ఇప్పుడే తినబుద్ధి అవుతుంది నాకైతే.
దీంట్లోకి ఇప్పుడు మనం నెయ్యి వేసుకోవాలి సింపుల్గా. నెయ్యితో పాటు ఉన్న జీడిపప్పులు.
అబ్బా, స్కూల్కి వేపమంటే వేపది, కానీ బిర్యానీలకి అయితే వేపుతుంది.
స్కూళ్ళకు వేపమంటే వేపలేదంట, బిర్యానీలకు వేపిందంట. ఇది మన బిర్యానీ ఈరోజు. పీసెస్ కూడా ఉన్నాయి, లేవనుకోకూడదు.
అవి లోపటికి పోయినాయి కదా.
లోపలనే ఉంటాయి కదా, నేను కింద కర్రీ చేసిన అంతే, పైన సింపుల్గా జస్ట్ కర్రీ లాగా చేసి దాంట్లో రైస్ వేసి చేసేయడమే. ఇది నా వీడియోలో, నా కుకింగ్ వీడియోస్లో చాలాసార్లు అయితే ఉంది. ఇక్కడ చికెన్ సూప్ జస్ట్ నైట్ కోసమే కదా అని కొంచెం చికెన్ అయితే తెచ్చుకున్నాం. ఆల్మోస్ట్ అది కూడా అయిపోయింది. మన బిర్యానీ కూడా రెడీ.
ఈరోజు స్పెషల్ ఏంటి మమ్మీ?
వేడి వేడి చికెన్ బిర్యానీ. ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ, ఇక్కడ లడ్డు పాప కోసం మార్నింగ్ వైట్ రైస్ అండ్ ఇక్కడ మార్నింగ్ ఎగ్ కర్రీ. తినడానికి అయితే మేము రెడీ. వాళ్ళ డాడీ కోసం వెయిటింగ్. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత ఇంకా తినేస్తాం.
స్టార్ట్.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. బిర్యానీ కుక్కర్లోనే కాబట్టి ఈజీగా ఉడుకుతుంది. ఇందులో ఒక జీడిపప్పు కావాలి నాకు. ఎస్, here జీడిపప్పు
నాకు జీడిపప్పు కావాలి కావాలి అమ్మ, నాకు
ఇంత పెట్టుకొని తిను. ఇందులోకి చికెన్ సూప్ కూడా ఉంది కదా.
జీడిపప్పు. టేస్ట్ చేస్తున్నాను.
కూర్చొని తింటున్నాం. వాళ్ళ daddy fresh అప్కి వెళ్ళిండు.
Curry very nice.
మాకు ఇంక ఓపిక లేదు, ఆకలి అవుతుంది. మార్నింగ్ ఎప్పుడో ఒక్కసారి తిన్నాం, సో అందుకోసమే తినేస్తున్నాం. టీవీ చూసుకుంటూ శ్రీదేవి డ్రామా కంపెనీ చూస్తూ తింటున్నా.
మొత్తం పెట్టు, మొత్తం పెట్టు, మొత్తం పెట్టు, పెట్టుడే.
మనం వాటర్ తాగా ఎక్కిళ్ళు వస్తున్నాయి.
అరే ఎంత దూరం వద్దు, దూరం పెట్టు.
దూరం రాదు, ఇది కాదు.
అరే వాటర్ ఎవరైనా ఇంత ఇంత దూరం పెట్టాలి.
ఎంత పెడతానా?
పెద్ద నుంచి ఫస్ట్ చెయ్యిగా.
అదే మధ్యలో
ఇది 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 డాడీ
గ్రీన్ దగ్గరే దీన్ని ఉండాలి. గ్రీన్ దగ్గరే దీన్ని ఇది పెట్టి
కాదు, రెండో దగ్గర నుండి గిట్ల తవ్వరాదా?
ఉండాలి. Okay okay
అందుకని గిజ్జ గిది గిది
ఇక్కడ రెండు దగ్గరైనాయి కదా ఆరెంజ్లు,
అబ్బా ఇది
okay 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 okay.
అక్కడ రెండు ఉన్నాయి కదా, దాని పక్కకు ఉంది కదా ఆరెంజ్.
ఆరెంజ్ ఎక్కువనే మరి. సరే ఓకే.
ఈడేటి లేగా అటు
మనసు వేరే కాలుతుంది అన్నాడు కాదు, అదే కాలుతుంది అనాలి.
ఇంకా కింద పడుతుంది మళ్ళీ
ఏ కాలుతో వండుతున్నావు అదే కాలు,
అద్దు.
పడుతుంది.
ఆహా అట్లా చెప్పి
చెప్పురా తొందరగా.
ఛాలెంజ్ ఛాలెంజ్.
ఈ కాలుతోనే దాన్ని మనం పోతుంది, ఏం కాదు.
గ్రీన్ రెడ్ కాదు, ఆరెంజ్ కాదు, రెడ్.
నెక్స్ట్
నెక్స్ట్ చెప్పు.
అవుట్ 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 అన్నట్టే, అవుట్ అన్నట్టే. గట్ల కాలు కింద పెడితే అవుటే. మనం అవుట్. చెల్ల కోసం పెట్టు, అవి అట్లనే పెట్టు చెల్ల కోసం.
సేమ్ పెట్టినా పెట్టు,
ఇప్పుడు అడుపోరా,
అబ్బా
దగ్గర పెట్టండి.
కాలు కింద పెడితే అవుట్ అన్నట్టే. Laddu daddy is the winner అయిపోతాడు. తొండాట ఎందుకు? ఆహా, కింద పెట్టిందా? కింద పెట్టిందా?
ఎల్లో.
Hello hello hello.
కుడికాలతోటి చేయాలి. మన కుడికాలతోటి మనకు బలం వస్తుంది.
Out out out
నా చెప్పలే.
out.
పెట్టు పెట్టు మరి పెట్టు.
గ్రీన్.
అయిపోయింది అవుట్.
అయ్యో. బ్లూ.
ఇక నడుచుకుంటావు ఇక. నాకే కాళ్ళు లాగుతుంది. నువ్వే బాగా
చూద్దాం.
చికెన్ తినిపిస్తుండు. ఎట్లుంది కర్రీ టేస్ట్?
బాగుంది.
యామీ యామీ.
ఉన్నాయని అలానే ఉంచినాం.
అరే ఎగ్గురు తీసుకురా పోనా.
ఎగ్ కర్రీయా?
వేస్ట్ అయింది మళ్ళీ రేపు మండే అన్నీ పడేస్తాయి.
మండే కాదు, శ్రావణం స్టార్ట్ మనకి.
అదే అంటున్నా, పడేసాయి అంటున్నా.
అక్కడ లేదు లడ్డు, గిన్నెలు ఉంది పైన, వట్టన్నం కూడా ఉంది, ఇంకా ఫుల్ ఉన్నాయని.
ఇక్కడ ఇది కూడా కరకర మనం
ఎందుకు అది ఎందుకు తింటావు నాని? ఇది బాగానే ఉంది కదా కర్రీ.
భలే.
ఇదే అది కూడా తినేస్తా, వేస్ట్ అవుతుంది.
అడుగులే. ఇది కూడా
రా, కూర్చో. టేస్ట్ బాగుందా? నీకు విషయం చెప్పాలా?
బాగుంది బాగుంది.
అలా ధనియాల పౌడర్ లేదు, అల్లం పేస్ట్ లేదు, కొత్తిమీర లేదు.
కొత్తిమీర అల్లం పేస్ట్ లేదా? అల్లం వేయకుంటే మరి నీ సపరేట్.
మనం రాకుండా మసాలా ఐటమ్స్ వేస్తాంగా.
లివర్ లివర్.
కరకర.
తలకాయ
కరకర పేరు పెట్టిరు, కరకర అని చెప్పేసి.
అది ఒకటి.
ఇది ఈరోజు మా సండే వీడియో. పొద్దున్న నుంచి ముగ్గురమే వీడియో వేసుకుంటూ వచ్చినాం. ఇప్పుడైతే ఎండింగ్ వీడియోకి డాడీ కూడా యాడ్ అయిపోయింది అనమాట. రేపు మార్నింగ్ లేచిన తర్వాత ఫుల్ ఆఫ్ బిజీ వర్క్స్ ఉంటాయి. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే please do like, share, comment and subscribe to my channel. Thanks for watching. Love you all. Bye bye.
Bye bye.
Family time.